మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి అన్యోన్య దాంపత్యం బాగుంటుంది. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. ఉల్లాసంగా ఉల్లాసంగా గడుపుతుంటారు. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కానీ ఆరోగ్యంలో కూడా కొంచెం మెలకువ అవసరం. ప్రతి విషయానికి తొందరపడి నిర్ణయాలు చేయకండి. నిదానంగా చేసినట్లయితే మిథున రాశి వాళ్ళకి చాలా టైం బాగుంది. ఏ పని చేసినా సరే అనుకున్నట్టు అయిపోతుంది. భయపడకుండా మనోధైర్యంగా ముందుకు నడిచినట్లయితే ఏ సమస్య అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే ఉద్యోగాల్లో కొంచెం భద్రతా లోపం కూడా కనపడుతూ ఉంటుంది. పై వాళ్ళ నుంచి వచ్చే అధిక ఒత్తిడి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇవన్నీ గ్రహించుకుంటూ జాగ్రత్తగా ఉండండి. మీ భావాన్ని మనసులో ఉంచుకొని కానీ తొందరపడి బయట వ్యక్తం చేసినట్లయితే ఇబ్బంది కూడా వస్తాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, శివారాధన చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా మీకు కలిసి వస్తుంది.